ఒక గూడుకొని లేకుండా చేస్తున్నారు. ఇంకా మేము మా కష్టాలు ఇంకెవరికైనా చెప్పుకోవాలి. ఎవరికి చెప్పినా మేము చూస్తాం మేము చూస్తాం అంటే మాకు ఎవరు అసలు ఇది చేస్తున్నారు. ఇప్పుడు మేము రోడ్డు మీద చూస్తున్నాము, మాకు ఎవరు అసలు దిక్కు దివారం ఎవరు? ఇంత నష్టపోయినాము, మాకు ఎవరు ఇస్తారు ఈ నష్టాన్ని? ఎవరు కొడుతారు? కష్టజీవులు ఏదో కష్టం చేసుకుని బతుకుతామంటే ఉన్నాయి పోయినా, ఉంచుకునే పోయినా, అన్ని పోయినా, మాకు ఇంకేంటి దిక్కు చెప్పండి మీరే.
మా నష్టపరిహారం ఎవరిస్తారు సార్?
ఎవరికి చెప్పుకోవాలి అసలు? మా ప్రాబ్లం మాకున్న ప్రాబ్లం కూడా చెప్పుకోలేకుండా మాకు
మాకు చాలా నష్టం జరిగింది, మా నష్టపరిహారం ఎవరిస్తారు? మాకు ఏదో ఒక న్యాయం కావాలి, మాకు ఏదో ఒక న్యాయం కావాలి.
మాకు ఒక నోటీస్ కూడా రాలేదు కూలగొడుతున్నామని. వస్తురు మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు అమ్మ కూలగొట్టేస్తారంట, రోడ్డు పెద్ద చేయాలంటే కూలగొట్టేస్తారంట అని చెప్తారు.
వస్తురు డోర్లు కొట్టి చెప్పేసి వెళ్తారు, వస్తారు డోర్లు కొట్టి చెప్పేసి వెళ్తారు.
చెప్తే మేమేమన్నా రోడ్డు పెద్ద కావాలంటే మా ఒక్కటే కాదు, చివరి నుంచి తీసుకున్నారంటే మేమే అట్లా అనుకోని ఉన్నాం.
మాకు న్యాయం కావాలి, మాకు నష్టపరిహారం ఎవరిస్తారు?
ఇవాళ నువ్వు గబగబా వచ్చి మా లక్షల ప్రాణాలు మేమేమైపోవాలి? వడ్డీలు తెచ్చుకొని వ్యాపారాలు చేసుకుంటాం. మరి పేద జనం మరి ఇప్పుడు అన్ని నాయనైతే అన్ని కూలగొట్టేదాకైతే మేము
ఆడెవడో అంటున్నాడు పోలీసు వాడు వచ్చి అన్ని తీస్తాడంట.
పైకి లేగము.
ఇక్కడ నుంచి ఇందిరమ్మ కాలనీ నుంచి రోడ్డు ఎంతైతే తీసేశారో, మరి ఏ ఇల్లు అయితే కూలగొట్టారో ఆ లెక్క ప్రకారం ఇక్కడ నుంచి కింద ప్రీమరీ స్కూల్ దాకా తీసేయాలని మేము విన్నపించుకోవాలన్నా.
అన్ని వైపులు అంతే
కావాలి. ఇక్కడ ఎంత వెడల్పు కావాలో రోడ్డు అటువైపు కూడా అంతే
అదే మాకు అది ఒక్కటి న్యాయం చేయండి అన్న. ఏ మీడియా
మెయిన్ రోడ్డు
కావాలి.
వరకు కూడా మాకు ఏ న్యాయం జరగట్లేదు.
పెద్ద రోడ్డు దాకా, పెద్ద రోడ్డు దాకా పెద్ద రోడ్డు దాకా పోవాలి.
మేము చెప్పేది అయితే అదే ఒక్కటి ఏంటంటే ఇక్కడ ఎంత వెడల్పు కావాలన్నారు రోడ్డు, అటువైపు కూడా అంతే కావాలి. ఇంకొకటి ఇక్కడ కూడా ఒకరికొకలాగా ఒకరికొకలాగా చూడొద్దు, అందరూ ఒక్కటే మేము. అలాగే వాళ్ళ మనుషులు మేము మనుషులు, మేము కూడా అన్నం తింటుంది, మాకు కూడా అర్థమవుతుంది ప్రాబ్లం. కాబట్టి అటువైపు ఎలాగో ఇటువైపు అలాగే ఉండాలి. ఇటు ఎంత వెడల్పు తీస్తున్నారు అటువైపు కూడా అంతే వెడల్పు తీయాలి. ఇటువైపు తీసేసి అటువైపు ఉంచుతామంటే మాత్రం మేము ఒప్పుకోము. మేము పేదోళ్ళం కదా, మా పేదోళ్ళు కూడా మేము కూడా మాకు కష్టాలు బాధలు ఉంటాయి. మరి పేదోళ్ళు
మీరు కూడా ఒకసారి చూడండి సార్, ఈ కార్నర్ ఆ కార్నర్ తీశారు, ముందుకు వెళ్ళలేదు, ఇక్కడ వెళ్ళలేదు, ఇక్కడ నుంచి అక్కడ వరకు వచ్చింది,
అవి కూడా తీయాలి కదా.
లారీలు అవి వచ్చి మా ఇంటికి తగులుతాయని వేసుకున్నామన్నా మేము రక్షణ కోసము,
ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు వెళ్ళనే లేదు.
ప్రాబ్లం చేస్తారు. రేపు పొద్దున మా ఇళ్ళల్లో కారు ఎక్కించినా కూడా ఎవ్వరు పట్టించుకోరు.
ఎవరు ప్రాబ్లం చేయడానికి కాదు. ఇప్పుడు మా ఇంటికి గుద్దేసి వాళ్ళు వస్తారా?
రోడ్డు కింద దాకా తీసుకెళ్ళండి, ప్రీమియర్ స్కూల్ దాకా కొట్టేయాలండి రోడ్డు.
ఇక్కడ కట్టుకోవద్దు అన్నారు కదా, ఈ కట్టుబడి ఎవ్వరు కట్టుకోవద్దు.
ఆ రోడ్డు సాల్వ్ అయ్యేదాకా మేము ఏం చేయలేము.
ఒకరు కట్టుకున్నారు కూడా ఇంకోరు కూడా
మా తీసేసేంత సేపు కమిషనర్ సార్ గారు ఇక్కడే ఉన్నారు.
మాది ఎంతమంది కొట్టారో అంతమంది కొట్టేదాకా మాత్రం
పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని నీచంగా మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళని కూడా చూడట్లేదు.
ముందుకు వెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు, నాలుగే తీసేసారు.
అన్ని కూడా తీయండి,
నాలుగు తీసేయడానికి కారణం ఏంటి?
అన్ని తీయండి.
కమిషనర్ లంచం తీసుకున్నాడా? ఇక్కడ ఎందుకు నిలబడుతున్నారు? పోవడానికి అర్హత లేదా కమిషనర్? ఏం పనికి పోతాడు కమిషనర్? పోలీసు వాళ్ళకి లెక్కలేదా ఆడవాళ్ళంటే?
డబ్బులు లేని
అది ఇది అని మాట్లాడుతాడు పోలీసు వాడు. ఏం మాట్లాడతాడు పోలీసు వాడు? అది ఇది అని.
మా బాధ ఒక్కటే, మాకు
పోలీసు వాళ్ళు పేర్లు పెట్టి గుంజుతున్నారు.
ఎలాగో
అదే మీరు పేర్లు పెడితే ఏం చేస్తున్నాడు?
ఏది ఏది
ఎవరు వస్తారు చూస్తారు. గవర్నమెంట్ వాళ్ళది మీకు సంబంధం లేదు, గవర్నమెంట్ వాళ్ళ దాంట్లో మీరు పోవద్దని వచ్చిందంట. వచ్చినప్పుడు మీరు ఎందుకు వస్తారు మా రోడ్లోకి? మా పేద జనానికి మరి ఇల్లు మాకు దేనికి ఇచ్చారు ఇక్కడ?
మీరు ఎన్ని లంచాలు తీసుకోండి? అన్న మాకు నోటీసులు కూడా ఇవ్వలేదన్న.
మేము వచ్చినప్పుడు అడవి ఇది, పెద్ద అడవి.
వాటిని కూడా ఒప్పుకున్న మాకు నోటీస్ రాకపోయినా మేము
కనీసం నోటీసులు కూడా లేదన్న మాకు నోటీసులు ఇచ్చి కూడా మేము అన్ని క్లీన్ చేసుకుంటాం. మేము అన్ని క్లీన్ పెట్టుకున్నాం. మాకు ఇయ్యలే కదన్న గడువు. ఇప్పుడు ఏమైపోయిండు కమిషనర్? ఇవాళ దాకా ఇక్కడ ఉన్నాడు కదా కమిషనర్, ఇప్పుడు ఎక్కడ పోయిండు?
ఆ మిషన్లు
ఈ కమిషనర్ ఎక్కడ పోయిండు? హైదరాబాద్ పోలీస్ ఎక్కడ పోయిండు? అందరికి న్యాయం చేయాలి కదన్న. మీరే చూడండి అన్న, మాకు నోటీసులు ఇవ్వకుండా చూడండి, మూడు లక్షల రూపాయల లాస్ అన్న మాకు.
మిషన్లు
మాకు ఏ అపార్ట్మెంట్ వాడు పెడతాడు? ఎవడు పెడతాడు మాకు? చూడండి ఇగో అపార్ట్ కొత్త కొత్త బట్టలు అన్న. ఏమైనా
మా సామాన్లు కూడా ఒకసారి చూడండి అన్న. మా సామాన్లు కూడా చూడండి అన్న. అంత వేల నాలుగు రాళ్ళు వేస్తున్నారు.
ఇగో అన్న, కొత్త బట్టలు అన్న. ఇగో చూడండి, మూడు లక్షల రూపాయలు లాస్ అన్న మాకు. కనీసం నోటీస్ లేకుండా అయినా ఒకే రోజు సడన్ గా వచ్చి తీసేయడం అది న్యాయం కాదు. ఏ హైడ్రా వాళ్ళు కూడా మాకు ఎవరు మాకు ముందు చెప్పాలన్న ఏదైనా కూడా. మాకు ఇక్కడ నుంచి రోడ్ ఎంత కావాలనుకున్న కింద దాకా అంత పోతేనే మేము ఊరుకుంటామన్న. లేదంటే ఏ అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ రానియము.
దూరంగా ఎగిరి పడతాయి. దూరంగా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.